హాయ్ ఫ్రెండ్స్, మేము ఇది మిరపేసుకోబోయే పొలము. ఇందులో వచ్చేసి మేము పెసర వేసుకున్నాము. ఈ పెసర వర్షం పడితే కాసేదండి. వర్షం లేక కొంచెం ఎండిపోయినట్టుగా ఉంది. నీళ్ళు వేయాలంటే నీళ్ళు రావట్లేదు కదా ఇంకా పైరు ఈ పైరుకి వాటర్ వేసుకోవడానికి. పెసర వేసుకోవడం వల్ల ఇందులో వచ్చేసి మనకు పండితే కాయ ఉపయోగపడుతుంది, ఎరువుగా కూడా ఉపయోగపడుతుందండి. ఇది పొలానికి వచ్చేసి మనం ఎక్కువగా మందులు తెచ్చి అవి ఇవన్నీ చల్లే బదులు కూడా మనం న్యాచురల్గా వచ్చే ఎరువు ఇందులో ఉంటాయి. మన భూమికి సారం ఉంటుంది. ఇందులో పండినాక మనం మిరపేసుకోబోయే ముందు దీన్ని పిల్లలు కొట్టేసుకుంటుంటే ఎరువుగా ఉపయోగపడుతుందండి. ఇందులో పండితే మనం వాడుకోవడానికి, మనకు వాడుకోవడానికి ఎక్కువగా ఉన్నా కానీ అమ్ముకోవడానికి కూడా పనికొస్తాయి. పెసర వల్ల వచ్చేసి పెసర కూడా ఆరు వేలు ఏడు వేలు దాకా ఉన్నాయి కాబట్టి కింటా వచ్చేసి మనకు పెట్టుబడికి వస్తాయండి. ఇది కూడా ఎవరైనా కానీ వర్షాలు టైంలో పడితే మనం వర్షం పడినప్పుడు ఈ పైరు వేసుకోవడం వల్ల భూమికి ఉపయోగపడుతుంది. పైర్లు మార్చుకుంటూ ఊరికే వదిలేసామనుకో పొలము గడ్డి పడి ఇది దున్నించుకోవడానికి ట్రాక్టర్లు కుట్టులకే సరిపోతుంటాయి. కాబట్టి ఆలోచించుకొని ఇట్లాంటి పైర్లు వేసుకొని మినుము కానీ పెసర కానీ ఇలాంటివి ఏమైనా వేసుకోవచ్చు. మనకు ఊరికే దున్నించుకోవడము, ఎరువులు, ట్రాక్టర్లు ఇవన్నీ ఖర్చు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. కానీ ఏదైనా కానీ పైన భగవంతుడు చూడాలి. వర్షం వర్షాల టైంలో పడి వర్షం పడుతుండటం వల్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీరైతే ఏ పైర్లు వేస్తారో, మేము మాకైతే ఫస్ట్ టైం మేము ఈరోజు మళ్ళీ పెసర చల్లుకున్నాము. ఎప్పుడు మిరప వేసుకుంటూ మిరప కావట్లేదని చెప్పేసి ఈ విధంగా ఉంది చేను వచ్చేసి. ఇదంతా మచ్చలాగా వచ్చేస్తుందండి. దీనికి వర్షం పడితే మందు కొట్టాలని చూస్తున్నాము, కానీ వర్షం పడలేదు. ఇదంతా చూడు, దీన్ని ఏమంటారు, తెగుల్లాగా వచ్చేసిందండి. ఇది మొత్తం కూడా మిరపేసేయాలి. విత్తనాలు కూడా పోపించాము, నర్సరీలో పోపించాము. మన పొలంలో పో పోసుకోవడం వల్ల మళ్ళీ పైరు ఇక్కడే పండించుకోవాలంటే కొంచెం రావట్లేదు. నర్సరీలో పోసుకోవడం వల్ల కొంచెం దిగుబడి వస్తున్నది. అందువల్ల నర్సరీలలో పోపించుకున్నామండి విత్తనాలు వచ్చేసి. ఇంక ఎట్లాగూ వన్ అండ్ హాఫ్ మంత్ పడుద్ది కాబట్టి మిరప వేసుకోబోయేసరికి ఈ లోపు ఈ పెసర మొత్తం కాస్తేనేమో కాస్తుంది, కాయకపోతేనేమో ఇలాగే పిల్లలు కొట్టించుకుంటే శుభ్రంగా భూ భూమిలో ఎరువుగా మారిపోయిద్దండి. వర్షం పడితే మాత్రం ఖచ్చితంగా కాస్తుంది. ఇది కొంత మనం వాడుకోవడానికి ఇంట్లోకి వస్తాయి. వర్షం పడకపోతే మాత్రం కాయటం కష్టం. ఇంకా ఈ ఆకు ఇదంతా కూడా పిల్లలు కొట్టుకుని శుభ్రంగా ఉంచుకోవడమే. కానీ వర్షం మీద ఆధారపడి ఉంటుంది ఏదైనా కానీ. రైతు వారిగా మనం చేసే పనులన్నీ కూడా సకాలంలో వర్షాలు పడటం వల్ల మనకు దిగుబడి వస్తుంది. చేతికి కొంత రైతుకు ఆధారగా ఉంటుంది, ఆసరాగా ఉంటుంది. కనిపించేంత వరకు పెసరేసామండి. అటు చి కింద సైడ్ వచ్చేసి మేము పత్తి వేసుకున్నామండి.
ఇది పెసరేసినంత వరకు మొత్తం కూడా మేము మిరపేస మిరపేయాలనుకుంటున్నామండి. ఆ చివరి చెట్ల వరకు ఉన్నది అంతవరకు కూడా మిరప వేసుకుంటాము. ఆ అద్దు కానించి కొంచెం పత్తి వేసాం కదండి, ఆ పత్తి వరకు ఇంకా పత్తి వేసి వదిలేస్తాము. ఇంకా అది కాసిన వరకు కాస్తుంది, లేకపోతే లేదు. ఈ పెసరైతే ఎంతవరకు అయితే పెసరేసామో ఇది మొత్తం కూడా మిరపేస్తామండి. కానీ ఎవరిమైనా కానీ కొంత రెండు మూడు రకాల పైర్లు వేసుకుంటే ఒక దాంట్లో నష్టం వచ్చినా ఇంకో దాంట్లోనే పూడ్చుకోవచ్చు. కానీ ఈ విధంగా ఒకటే పైరు వేసుకొని ఎక్కువ పెట్టుబడులు పెట్టుకుంటూ నష్టపోతారనమాట రైతులు వచ్చేసి. నీళ్ళు రావట్లేదండి, నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి, వాటర్ ఉంటే ఇదంతా కూడా బాగుండేది. వాటర్ లేకపోవడం వల్ల కూడా ఆకంతా పాడవుతుంది, పురుగు కొడుతుంది. మందు కొట్టాలని చూస్తున్నామండి. కాకపోతే వర్షం లేకుండా మందు కొడితే మళ్ళీ బాగుండదని చెప్పేసి ఇలానే ఉంచేసాము. అదిగో పిందెకు వస్తుంది. ఇప్పుడల్లా వర్షం గిన్నబడి ఉంటే శుభ్రంగా మందు కొట్టేసేసుకున్నాం అనుకో, కొంచెం ఈ దోమకి కాపు రావటానికి కొట్టుకుంటే బాగుండేది. ఏం చేద్దాం, మన చేతుల్లో ఏముంటుంది ఏదైనా. అందరూ పాపం దుక్కులు దున్ని పెట్టుకున్నారండి. ఈ సంవత్సరమైన వర్షాలు పడి సకాలంలో నీళ్ళు వస్తుంటే ఇబ్బంది లేకుండా ఉంటాయి బోర్లకు వచ్చేసి. కనీసము మిరపేసుకోవాలంటే పదివేలు పదకొండు వేలు అమ్ముకుంటే కింటా వచ్చేసి ఏడెనిమిది వేలు పైన కూలీలకే అవుతుంది కింటా కాయలు కోసేసరికి. అవి కూడా పోనీ ఆ రేటైనా అమ్ము పదకొండు వేలని అమ్ముతున్నాయంటే పదకొండు వేలు పోయి మళ్ళీ తొమ్మిది వేలు అంటున్నారు. కొంతమంది ఏసీలలో పెట్టుకుని ఎంతో ఇబ్బందులు పడుతున్నారండి. మొత్తం కూడా మిరప వేసుకోవద్దండి. అంటే నేను వేసుకోవద్దంటే మీరు ఏం వేసుకోరా అని అంటారు, అది కా అలానే కాదు. ఇప్పుడు మొత్తం మిరప వేసుకోవడం వల్ల రేటు లేక పెట్టుబడి వెళ్ళక ఎంతో ఇబ్బంది పడుతున్నారండి. చేతి దాకా వచ్చిందండి పైరు, కానీ ఒక వర్షం పడి మందు కొట్టుకుంటే బాగుండు. ఇదే మన రైతుల సమస్యలండి. చేతికి వచ్చింది నోటికి రాదన్నట్టుగా అవుతుంది ఏది కూడా. Hi friends.
ఇది గెట్ అండి. ఇది ఎందుకంటే మధ్యలో గెట్ మధ్యలో కూడా గెట్ ఒకటి ఉందండి. అవతల కూడా మేము వేసాము. పొలంలోకి వస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి, ఈ చల్లటి వాతావరణము. కానీ పైర్లు చూస్తే బాధగా ఉంటుంది. ఏం చేద్దాం, పైరు బాగుంటే మా ఒక రైతుకు అంతకన్నా సంతోషం ఇంకేం ఉండదు. నష్టం వచ్చినా వ్యవసాయమే చేస్తారు రైతు. నష్టం వచ్చింది కదా మళ్ళీ వ్యవసాయం ఆపేద్దామని అనుకోడు. అప్పో సప్పో చేసి వ్యవసాయం చేయటం అయితే మానుకోరు. వానమ్మ ఇప్పుడైనా కొద్దిగా కనికరించమ్మా.